హలో అండి, welcome to Ravindarpaadipantalu. ఈరోజు మేము మామిడికాయ పచ్చడి చేయబోతున్నాము. అందుకే మీతో షేర్ చేసుకుందామని వచ్చాము. ఇదిగోండి మామిడికాయలు. ఈ మామిడికాయల్ని ముందు రోజు నైట్ నీళ్లల్లో నానబెట్టి తెల్లారి ఉదయం వాటిని తడి లేకుండా నీట్గా తుడిచిపెట్టుకోవాలండి. ఏమాత్రం తడి ఉండొద్దు. సంవత్సరం మొత్తం ఉండే పచ్చడి కదా, తడి లేకుండా జాగ్రత్తగా తుడిచిపెట్టుకోండి. ఈ తుడిచిపెట్టుకున్న కాయల్ని మనకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేయించుకోండి. మేము మార్కెట్కి వెళ్ళి కట్ చేయించామండి. ఇలా ముక్కలుగా మీడియం సైజ్ కట్ చేయించుకున్నాను నేను. ఈ మామిడికాయల్ని మేము మహిళా రైతు, ప్రకృతి వ్యవసాయం చేసే మహిళా రైతు సునంద గారి దగ్గర నుండి తెప్పించామండి. ఆవిడ వ్యవసాయ క్షేత్రము శంషాబాద్ దగ్గరలో ఉంటుంది. ఆవిడ కాల్ చేసి ఆర్డర్ చేస్తే ఆవిడ ట్రాన్స్పోర్ట్ చేశారు. ఈ మామిడికాయలు ఆవిడ దగ్గర నుండి వచ్చాయి. ఈ మామిడికాయలు మనకు కావాల్సిన సైజులో నీట్గా కట్ చేయించుకోవాలండి. ఈ కట్ చేసిన ముక్కల్ని ఏమాత్రం జీడి, దానిపైన పొర ఏమీ లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. చూడండి, ఇలా ఒక పొడి బట్ట తీసుకొని దానిపైన ఉన్న జీడి, దానిపైన ఉన్న ఆ లేయర్ అది జాగ్రత్తగా తీసి తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఇదే కొద్దిగా ఎక్కువగా టైం పడుతుంది. ఇలా తుడిచిపెట్టుకున్న ముక్కల్ని ఫ్యాన్ గాలికి నేను ఒక 2 గంటలు ఆరబెట్టానండి నీడలో. తర్వాత కారం, మనం తీసుకున్న గిన్నె కొలతను బట్టి కారం తీసుకోవాలి. నేను 4 గిన్నెల ముక్కలు తీసుకున్నాను. 4 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం సరిపోతుందండి. ఒక గిన్నె కారం తీసుకున్నాను నేను. ఈ కారం కూడా నాగార్జున సాగర్ నుండి తెప్పించామండి, బాలకృష్ణ రైతు గారి దగ్గర నుండి. ఎవ్రీ ఇయర్ ఆయన దగ్గరే తెప్పిస్తాం మేము. ఈయన కూడా సహజ సిద్ధంగా పండించే ప్రకృతి వ్యవసాయ రైతు. ఈయన దగ్గర నుండి ఎవ్రీ ఇయర్ తెప్పిస్తాము. చూసారు కదా గిన్నె కొలత, 4 గిన్నెల ముక్కలు తీసుకున్నాను నేను ఆ గిన్నెతోటి. అందుకని ఒక గిన్నె కారం కొద్దిగా ఎత్తుగా పోసుకున్నాను. కొద్దిగా మేము కారం ఎక్కువగా తింటాము, లేదనుకున్న వాళ్ళు సమానంగా పోసు. 4 గిన్నెల ముక్కలకి 2 గిన్నెల నూనె పడుతుందండి. నూనె మీరు సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఈ నూనెలు మేము ఎద్దుగానుగ నూనెలు తెప్పించుకున్నాను నేను ఈ పచ్చడి కోసము. అది శ్రీనివాస్ గౌడ్ గారి దగ్గర నుండి. ఆయన సూర్యాపేట దగ్గర కేతేపల్లి మండలంలో ఉంటారు. ఆయన దగ్గర నుండి మేము ఎద్దుగానుగ నూనె, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అంటాం కదా, అవి తెప్పించుకున్నాను. పల్లి, నువ్వులు, కుసుమ అన్ని రకాలు ఉంటాయి, తెప్పించుకున్నాను. ఇక ఇదే next salt, rock salt. Rock salt గిన్నెకి 4 గిన్నెల దానికి ఒక గిన్నె పూర్తిగా పోయమండి. 80-85% పోయాలి, పూర్తిగా అవ్వద్దు. ఎందుకంటే ఉప్పు ఎక్కువైతే మనము తర్వాత ఏం చేయలేము, తక్కువైతే తర్వాత చూసుకునైనా కొద్ది కలుపుకోవచ్చు. నేను 80%, ఆ గిన్నెకి 80% వరకే తీసుకున్నాను. ఈ తీసుకున్న ఉప్పు ప్యూర్ రాక్ సాల్ట్ అండి.
విజయరామ్ గారు చెప్పిన ప్రవీణ్ గారి దగ్గర నుండి తెప్పించుకున్నాము. ఇది ఒరిజినల్ రాక్ సాల్ట్ కాబట్టి కొద్దిగా ఉండలు కడుతూ ఉంటుంది. దాన్ని పూర్తిగా ఉండలు లేకుండా చిదిమేసుకొని పెట్టుకుంటున్నాను. ఉండలు ఉంటే అది పూర్తిగా కలవదని చిదుముకొని 80% ఆఫ్ the bowl, మీరు తీసుకున్న గిన్నెకి 80% ఉప్పు, ఈ రెండింటిని ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను. నెక్స్ట్ మనము ముందే మెంతులు దోరగా వేయించి పొడి చేసి పెట్టుకోవాలండి. ఈ మిశ్రమంలోకి మెంతి పొడి వేసుకుంటాం కాబట్టి ఆ పొడి చేసుకున్న మెంతిపిండి మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకోవాల్సి ఉంటుంది. మెంతిపిండి మరీ ఎక్కువ అవసరం లేదండి. 1/8 మీరు తీసుకున్న గిన్నెకి 1/8, ఎనిమిదో వంతు తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం ఉండదు. చూసారు కదా, 1/8 మెంతిపిండి ఈ మిశ్రమంలో కలుపుకోవాలి. నెక్స్ట్ మనము వెల్లుల్లి రెబ్బలు ముందే ఒలిచి పెట్టుకున్నాను నేను. ఆ ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని ఇందులో కలుపుకోవచ్చు. నేను ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను, పెద్దగా ఉన్న పాయలు తీసుకున్నాను. మీరు కొద్దిగా ఎక్కువగా కూడా తీసుకోవచ్చు. చూసారు కదా, కొద్ది పెద్ద పాయలు ఉన్నవైతే పచ్చళ్ళలోకి బాగుంటుంది. అందుకని పెద్ద పాయలు ఉన్నవి ఒక అర కేజీ పైన తీసుకున్నాను నేను. ఈ మిశ్రమంలో కలుపుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ పూర్తిగా కలుపుకోవాలండి. మీకు చెప్పాను కదా ఇంతకుముందే, 4 గిన్నెల ముక్కలు తీసుకున్నాను నేను. ఒక గిన్నె కారం, ఒక గిన్నెకి తక్కువ 80% ఉప్పు, ఎనిమిదో వంతు మెంతిపిండి, వెల్లుల్లి రెబ్బలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. నూనె 2 గిన్నెలు సరిపోతుందండి 4 గిన్నెల ముక్కలకి. 2 గిన్నెల నూనె, ఇవి కావాల్సినవి. చెప్పాను కదా 2 గిన్నెల నూనెని, అందులో ఒక గిన్నె నూనెని నేను ముందే ఈ ముక్కల మీద వేసేస్తాను. చూడండి, ఒక గిన్నె నూనె తీసుకున్న కొలత గిన్నెది. ఒక గిన్నె నూనెని ఈ ముక్కల మీద ముందుగానే వేసి కలుపుకుంటాను. చూసారా పల్లీ నూనె ఎంత మందంగా ఉందో. మన పెద్దలు చెప్పారు, నూనె మందంగా పాలు పలుచగా తాగాలి అని. ఇది ఎద్దుగానుగ నూనె అండి. అది పోస్తూ ఉంటేనే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఒక గిన్నె నూనెని తీసుకొని ఈ ముక్కల మీద పోసుకుంటున్నాను. ఈ నూనెలో ఈ ముక్కలు మంచిగా కలిసేలాగా పెట్టుకోండి. నూనె కలవడం వల్ల ముందే ముక్క గట్టిగా ఉంటుంది, మెత్తబడిపోదు. అందుకని కొద్దిగా ముందుగా ఇందులో నూనెలో ముక్కల్ని పూర్తిగా కలిసేలా కలుపుకుంటాం. ముక్క చివరి రోజు వరకు మెత్తబడకుండా ఉంటుంది.
ఇందులో కొద్దిగా చిటికెడు పసుపు, ఎక్కువ అవసరం లేదు, కొద్దిమంది వేసుకోరు కూడా, కానీ నేనైతే కొద్దిగా పసుపు వేస్తానండి. కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఈ ముక్కలకి కలుపుకోవాలి. చూసారుగా, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా. ఇప్పుడు ఈ పసుపు నూనె పూర్తిగా ముక్కకు పట్టేలాగా మంచిగా ముక్కంతా కలిసేలాగా కలుపుకోండి. ఎప్పుడైనా చేత్తో కలుపుకుంటేనే ఏదైనా మంచిగా కలుస్తుందండి, స్పూన్తో అంత సరిగ్గా కలవదు. మంచిగా మీరు చేత్తో కలుపుకోండి. ఏదైనా మన ఇంట్లో చేసుకున్న పచ్చళ్ళు, మన చేత్తో చేసిన పచ్చళ్ళు మనకు ఎంతో సాటిస్ఫాక్షన్ ఇస్తాయి. బయట ఎన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నా మనకు ఆ తృప్తి రాదు. పసుపు అండి మేము తెప్పించుకున్నది. ఈ పసుపు మేము రామేశ్వర్ గైక్వాడ్ గారి దగ్గర నుండి తెప్పించాము, ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడు మండలం. అవునండి, ఇంతమంది రైతులు కష్టపడితే మన ఇంట్లో ఒక పచ్చడి అవుతుంది. ఇంకొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పెచ్చా దంచుకొని ఈ మిశ్రమంలో కలుపుకుంటున్నాను. కొద్దిగా ఇది ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది, అందుకని కొన్ని చెప్పాను కదా. ఒక గిన్నె నూనె అందులో పోసాము, ఒక గిన్నె నూనె ఈ మిశ్రమంతో కలుపుకుంటున్నాము. నూనె పోసి ఈ మిశ్రమం మొత్తం మంచిగా చేత్తో కలుపుకోండి. నేను ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుకున్నాను. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. మనం మామిడికాయ పచ్చడి పెట్టినా, ఇంట్లో ఏ పచ్చడి పెట్టినా మన చేత్తో పెట్టినప్పుడు మనకు తృప్తి ఉంటుంది. ఇంట్లో పిల్లలు, ఇంట్లో వాళ్ళు బాగుంది అని చెప్తే ఆ సాటిస్ఫాక్షనే వేరే లెవెల్లో ఉంటుంది. ఎన్ని డబ్బులు పెట్టి రెస్టారెంట్లో తిన్నా, ఎన్ని డబ్బులు పెట్టి బయట తెచ్చుకున్నా రాదు. చూసారుగా, ఈ మిశ్రమాన్ని మామిడికాయ ముక్కల్లో కలుపుకోవడమే. ఈ మిశ్రమం మొత్తం నేను మామిడికాయ ముక్కల మీద వేసేసాను. ఇప్పుడు ఇది మొత్తం పూర్తిగా కలిసేలాగా కలుపుకోండి. ఆల్రెడీ ముక్కల్లో నూనె ఉంది కదా, అది ఇది పూర్తిగా సరిపోతుంది. నూనె అయితే సరిపోతుందండి. ఒకవేళ నూనె ఏమైనా తక్కువైంది అన్నా పర్వాలేదు, మనం ఈరోజు కలుపుకొని తర్వాత 2 రోజుల తర్వాత దాన్ని ఓపెన్ చేసి ఒకసారి కలుపుకొని నూనె తక్కువైందంటే మనం పోసుకోవచ్చండి. ఎందుకంటే మనం వాడింది కూడా పచ్చి పల్లి నూనె, వేడి చేసింది కాదండి, పచ్చి పల్లి నూనె. కాబట్టి మూడో రోజు ఒకవేళ మీకు పచ్చడిలో నూనె తక్కువ అనిపిస్తే కొద్దిగా కలుపుకోండి. ఉప్పు కూడా అంతేనండి, ఆ రోజు చూసుకోండి. కొద్దిగా తక్కువైతే కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవచ్చు. ఉప్పు ఒక్కటే కొద్దిగా జాగ్రత్తగా వేసుకోవాలండి, ఎక్కువైతే ఏమి చేయలేం.
మళ్ళీ ముక్కలు తేవాలి, మళ్ళీ నూనె పోయాలి, అది డబల్ ప్రాసెస్ అవుతుంది. కాబట్టి ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకొని మూడో రోజు టేస్ట్ చేసి తగినట్టుగా కలుపుకోండి. చూడండి, చూస్తేనే మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా మొత్తం అంతా కలిసేలాగా ముక్కలకి మొత్తం నూనె మన మిశ్రమం అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి.
ఆమ్లెట్ నాటుకోడి గుడ్లు లేదు.
ఇంక కలుపుకున్న మిశ్రమాన్ని నేను ముందే జాడీని కడిగి ఎండలో ఒక 2 అవర్స్ పెట్టుకున్నానండి.
కడిగి మన నీటి నూనె పోసి పెట్టు. నూనె
ఏమాత్రం తడి ఉండకూడదు కాబట్టి ఎండలో ఒక 2 అవర్స్ పెట్టుకున్నాను. ఆ జాడీని తెచ్చి ఇప్పుడు ఆ జాడీలో మనం కలుపుకున్న మామిడికాయ మిశ్రమాన్ని స్టోర్ చేసుకోవడమే. చూడండి, చూసారా, మా మామిడికాయ మొత్తం జాడీలో పెట్టేశాను. ఇక దీన్ని మనం జాగ్రత్తగా స్టోర్ చేసి పెట్టుకోవడం. దానిపైన మంచి క్లాత్ కట్టుకొని పక్కన పెట్టుకొని 3 డేస్ తర్వాత ఒకసారి దాన్ని తీసి మళ్ళీ కలుపుకొని, ఒకవేళ నూనె తక్కువ అనిపిస్తే కొద్దిగా నూనె కలుపుకోండి, ఉప్పు తక్కువ అనిపించినా కొద్దిగా కలుపుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా జాడీల్లో కానీ గాజు సీసాల్లో కానీ మాత్రమే స్టోర్ చేసుకోండి, ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి. చూసారు కదా నేను ఎలా స్టోర్ చేసి పెట్టుకున్నానో. దానిపైన ఒక వైట్ క్లాత్ కట్టి జాగ్రత్త చేసుకున్నాను. ఇలా ఈరోజు మామిడికాయ పచ్చడి కంప్లీట్ చేశాను. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.